Hi friends, welcome to your channel Pavani Potla. నేను సూపర్గా ఉన్నాను, మీరు సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఎప్పుడు వెయిట్ లాస్ గురించే చెప్పింది కదండి మీ పావని. ఇవాళ వెయిట్ గెయిన్ గురించి. అంటే కొంతమంది చాలా సన్నగా ఉంటారు, చాలా వీక్గా ఉంటారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. బరువు పెరగాలి, ఆరోగ్యంగా బరువు పెరగాలి, వెయిట్ గెయిన్ వాళ్ళ కోసం ఇవాళ వీడియో అండి. బరువు పెరగాలి అనుకునే వాళ్ళు అసలు ఏం ప్రొడక్ట్స్ వాడాలి, ఏం వాడితే వాళ్ళు బరువు పెరుగుతారు మంచిగా అనేది ఇవాళ వీడియో అనమాట. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, బరువు పెరగాలి, బరువు తగ్గాలన్నా బరువు పెరగాలన్నా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Herbal life nutrition సహాయంతో మీరు ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు, బరువు పెరగొచ్చు. అంటే బరువు పెరగాలన్న అన్న వాళ్ళు కూడా జంక్ ఫుడ్ తింటే మాత్రం పెరగరు అనమాట. పెరుగుతారు కానీ అన్హెల్దీగా పెరుగుతారు, ఫ్యాట్ పెరుగుతుంది, మజిల్ పెరగదు. బరువు పెరగాలి అంటే మజిల్ పెరగాలి, బరువు తగ్గాలి అంటే మజిల్ బిల్డ్ అవుతూ ఫ్యాట్ తగ్గాలి. అది ప్రాసెస్ అనమాట. మీకు వెయిట్ లాస్ వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, చూడండి. వాళ్ళైతే వెయిట్ గెయిన్ వాళ్ళు ఎలా ఫుడ్ తీసుకోవాలి, ఏమేం ఏమేం వాడాలి ప్రోగ్రామ్ అనేది చెప్తాను. అన్నిటికన్నా ముందండి రీబుల్డ్. మీరు బరువు పెరగాలి, ఆరోగ్యంగా మజిల్ మజిల్ బిల్డ్ చేసుకుంటూ ఫ్యాట్ తగ్గించుకుంటూ. ఇప్పుడు బరువు పెరగాలి అంటే చాలామంది చెప్తారు అది తింటే పెరిగిపోతాం కదా అని. తిన్నా పెరగరు. కొంతమంది under weight under weight persons ఉంటారు, వాళ్ళు పాపం తిన్నా పెరగరు. వాళ్ళకి వీళ్ళు చెప్తూ ఉంటారు బిర్యానీ తినండి పెరుగుతారు, బీరు తాగండి పెరుగుతారు. మగవాళ్ళకైతే ఇది కూడా చెబుతారు అనమాట. పాపం సన్నగా ఉన్న పిల్లల్ని, మగపిల్లల్ని ఏం చేస్తారంటే పక్కన మగపిల్లలు కానీ వీళ్ళందరూ బీరు తాగండి పెరుగుతారు, లావైపోతారా, బీరు తాగరా బీరు తాగరా అని ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళు తాగి వ్యసనపరులు అవుతారే తప్ప వెయిట్ పెరగరు, ఆరోగ్యంగా ఉండరు అనమాట. మీరు బరువు పెరగాలన్నా ఒక హెల్దీ వే ఉంటుంది, ఒక హెల్దీ పద్ధతులు ఉంటాయి. ఫస్ట్ మీరు బరువు పెరగాలంటే ఫస్ట్ ఇది అనమాట, రీబుల్డ్ యాడ్ చేసుకోండి. రీబుల్డ్ మనకి మంచిగా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ ప్రోటీన్ మీకు బాగా మజిల్ బిల్డ్ అవడానికి హెల్ప్ అవుతుంది. నార్మల్ షేక్స్ వాడాలి, షేక్స్తో పాటు ముఖ్యంగా రీబుల్డ్ అనేది తీసుకోండి. వెయిట్ గెయిన్లో ఉన్నారు మీరు, వెయిట్ గెయిన్ కోసం చేస్తున్నారు, లేదు జిమ్కి వెళ్తున్నారు, జిమ్ చేసే వాళ్ళు కూడా రీబుల్డ్ తీసుకోవచ్చు. సేమ్ టైం వెయిట్ గెయిన్ వాళ్ళు మాత్రం రీబుల్డ్ కంపల్సరీ తీసుకోవాలండి. మీరు ఆరోగ్యంగా బరువు పెరగాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా ఏమేమి ప్రొడక్ట్స్ కావాలి, ఏమేమి ప్రొడక్ట్స్ వాడితే మీరు మంచిగా బరువు. చాలామంది ఎలాంటి యంగేజ్ పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నా దగ్గరికి వచ్చే క్లయింట్స్ అందరూ ఇలాగే ఉన్నారనమాట. మంచిగా పెళ్ళిడికి వస్తున్నారు పిల్లలు, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ, కానీ బాగా అండర్ వెయిట్లో ఉంటున్నారు వాళ్ళు. అండర్ వెయిట్లో ఉండడం వల్ల చూడటానికి ఎలా అనిపిస్తారు వాళ్ళు, ఏదో వీక్ పర్సన్స్ లాగా పనికిరానట్టు. ఇప్పుడు మగపిల్లల్ని అయితే మరీ ఇంకా లెక్క చేయరు అనమాట. ఎలా అనిపిస్తుంది అంటే పాపం ఇంకా వీడేంది ఇలా ఉన్నాడు, వీడి పెళ్ళికి పనికిరాడా అన్నట్టుగా ఉన్నారని ఫీల్ అయిపోతున్నారు మగపిల్లలు. అలాంటి వాళ్ళు చాలామంది వస్తున్నారు నా దగ్గరికి. మీరు మంచిగా పెరగొచ్చు ఒక త్రీ మంత్స్. మళ్ళీ ఎన్ని రోజులు చేయాలి మేడం ప్రోగ్రామ్ అని మీరు అడగొచ్చు. నైంటీ డేస్, తొంభై రోజులు చేయాలి. త్రీ మంత్స్ ప్రోగ్రామ్ చేశారంటే మీరు ఆరోగ్యంగా బరువు పెరుగుతారు. సేమ్ టైం వెయిట్ లాస్ వాళ్ళకి కూడా అదే, ఆరోగ్యంగా బరువు తగ్గాలన్నా తొంభై రోజులు చేయాలి. వాళ్ళకి వేరుగా ఉంటుంది, మీకు వేరుగా ఉంటుంది. ఇప్పుడు మీరు బరువు పెరిగేదే చెప్తున్నాను నేను. మీరు బరువు పెరగాలి అంటే ఇది ఇది యాడ్ చేసుకోండి కంపల్సరీ. రీబుల్డ్ అనేది కంపల్సరీ యాడ్ చేసేసుకోండి.
దీంతో పాటు ఇంకేమి యాడ్ చేసుకోవాలో చెప్తాను, ఫుడ్ హ్యాబిట్స్ ఎలా చేంజ్ చేసుకోవాలో కూడా చెప్తాను అనమాట. తొంభై రోజులు ప్రోగ్రామ్ చేయాలి, ఇది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ రీబుల్డ్, తర్వాత వచ్చేసి చూపిస్తున్నాను చూడండి డైనో షేక్. ఇందులో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంటుంది, స్ట్రాబెర్రీ చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది. స్ట్రాబెర్రీ కన్నా చాక్లెట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చాక్లెటే తీసుకోండి, అందరూ తాగలుగుతారు చాక్లెట్ అయితే, అందుకని చెప్తున్నా. ఈ డైనో షేక్ కూడా కంపల్సరీ వెయిట్ గెయిన్ వాళ్ళు వాడాల్సిందే, మస్ట్ అండ్ should. మీరు ఎఫ్రెష్ వాడక్కర్లా, డైనో షేక్ వాడాలి. తర్వాత సెల్ యాక్టివేటర్, సెల్ యాక్టివేటర్ అనే సప్లిమెంట్ కూడా కం ఎందుకంటే సెల్స్ అన్నీ వీళ్ళకి ఆల్రెడీ డెడ్ అయిపోయి ఉంటాయి అనమాట. కాబట్టి వీళ్ళకి బరువు పెరగరు, వాళ్ళ గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. ఈ సెల్ యాక్టివేటర్ తీసుకోవడం వల్ల గ్రోత్ బాగుంటుంది, వాళ్ళు మంచిగా వెయిట్ పెరుగుతారు. సేమ్ టైం ఫార్ములా వన్ కూడా తీసుకోవాలి, సేమ్ టైం షేక్ మేట్ కూడా వాడాలి. ఇవి రెండు కూడా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. Same time formula one, same time shake mate కూడా వాడాల్సి ఉంటుంది. ఇవి రెండు కూడా వాడాలి. ఇప్పుడు మీరు ఎలా తీసుకోవాలి ఈ ప్రోగ్రామ్ అంటే నేను నీట్గా మీకు చెప్తాను వినండి. పొద్దున్నే లెగవగానే ఫస్ట్ షేక్ తాగాలి, తర్వాత మీరు తినే టిఫిన్ ఉంటుంది కదా అది తినేయాలి. మధ్యాహ్నం కూడా మీరు షేక్ తాగాలి, మీరు తినే భోజనం తినాలి. సాయంత్రం కూడా మీరు షేక్ తాగాలి, మీరు తినే భోజనం మీరు తీసుకోవాలి. అంటే మామూలు త్రీ టైమ్స్ తింటారు కదండి, త్రీ టైమ్స్ తినాలి నార్మల్గా. త్రీ టైమ్స్ తినే ముందు షేక్ తాగాలి. ఫస్ట్ లెగవగానే ఖాళీ కడుపుతో షేక్ తాగాల్సి ఉంటుంది, తర్వాత టిఫిన్ చేయాల్సి ఉంటుంది. మీరు రోజు ఏం తింటారు అదే తినొచ్చు. మధ్యాహ్నం కూడా అంతే షేక్ తాగాలి, మీరు రోజు ఏం తింటారు అదే తినొచ్చు. సాయంత్రం కూడా అంతే షేక్ తాగాలి, రోజు ఏం తింటారు అదే తినొచ్చు. ఇంకా మీరు వెయిట్ పెరగడానికి హై క్యాలరీ ఫుడ్, మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి ఫుడ్ మేము సజెస్ట్ చేస్తామన్నమాట. వెయిట్ గెయిన్ వాళ్ళకు కూడా ఫుడ్ సజెస్ట్ చేస్తాము, డైట్ చెప్తాము. అదే ఫాలో అయినట్లయితే మీరు మంచిగా వెయిట్ పెరుగు పెరగడం అనేది జరుగుతుంది అనమాట. హ్యాపీగా పెరుగుతారు, అసలు ఇబ్బంది లేకుండా. ఈ రీబుల్డ్ ఎప్పుడు యాడ్ చేసుకోవాలి అంటే ఈ త్రీ టైమ్ షేక్లో ఒక టైం ఒక టైం షేక్లో మీరు ఈ రీబుల్డ్ కలిపేసుకోవచ్చు. అంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మీరు షేక్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇందులో ఉండే రీబుల్డ్ ప్యాకెట్ ఓపెన్ చేసేసి ఆ షేక్లో కలిపేసుకొని తాగేశారంటే మంచిగా వెయిట్ గెయిన్ అనేది. సేమ్ టైం ఇప్పుడు జిమ్ చేసే వాళ్ళు కూడా మీరు మామూలు ప్రోటీన్ షేక్స్ బయట తీసుకుంటారు కదా, ఆ ప్రోటీన్ షేక్స్ తీసుకునే కన్నా ఇది తీసుకోవడం వల్ల మీకు చాలా హెల్ప్ అవుతుంది. అంటే ఇది మంచి ప్రోటీన్ అనమాట, మనకి బాడీకి చాలా మంచిగా అబ్జర్వ్ అవుతుంది. బయట ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ కూడా, అంటే అన్వాంటెడ్ హెయిర్ పెరగడం, ఇలా మగ మగవాళ్ళకి చాలా అంటే చెస్ట్ పెరగడం ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. వేరే వేరే ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల, మన ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అంటూ ఉండదు. బయట వాళ్ళు అంటారు అవి కాస్ట్ కదా, హెర్బల్ లైఫ్ కాస్ట్ కదా, మా కాస్ట్ ఉండవు, ఇంత డబ్బా వస్తుంది ఇంత డబ్బా వస్తుంది అని చెప్తారు. నాకు పిల్లలు చాలా మంది జిమ్ చేసే వాళ్ళు కలుస్తారు కదా, వీళ్ళందరూ ఇదే చెప్తారనమాట, అక్క మీది చాలా రేట్ ఉంటుంది అక్క, మాది ఇంత డబ్బా పెద్ద డబ్బా వస్తుంది, ఒకసారి కొనుక్కుంటే చాలు నాకు త్రీ మంత్స్ వస్తుంది అంటారు. అది ఆ ప్రోటీన్ అందరికీ అన్ని రకాలుగా సెట్ అవ్వదు. కొంతమందికి అంటే పెరగని కూడా పెళ్ళేస్లో హెయిర్ పెరగడం, చెస్ట్ పెరగడం, మగవాళ్ళకి చెస్ట్ పెరిగితే ఎంత అసహ్యంగా ఉంటుంది చెప్పండి, అలా పెరగడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అనమాట. ఏ ప్రోటీన్ పడితే ఆ ప్రోటీన్ తీసుకోవడం వల్ల. మనకి హెర్బల్ లైఫ్ వచ్చేసి మంచిగా సైంటిస్ట్ మన కోసం డిజైన్ చేసిన ప్రోటీన్, మన బాడీకి సెల్యులార్ న్యూట్రిషన్, సేమ్ టైం మన బాడీకి అంత మంచిగా అబ్జర్వ్ అవుతుంది అనమాట.
ఇలాంటి మంచి న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నారు, ఈ ప్రొడక్ట్స్ కావాలి, ఎక్కడ దొరుకుతాయో తెలియదు, తెలుసుకుందాం అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే ఈ ప్రోడక్ట్ మీ ఇంటి దాకా వస్తుంది, మీరు చక్కగా వాడుకోవచ్చు. ఎలా వాడాలి, ఇవి షేక్స్ ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలి, మధ్య మామూలుగా మళ్ళీ డైట్ ఏం తినాలి, ఇవన్నీ చెప్తాము. డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి. వెయిట్ గెయిన్ వాళ్ళు, వెయిట్ లాస్ వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు. కాకపోతే వంద మందిలో ఎనభై మంది వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటే పది మందో ఐదు మందో వెయిట్ గెయిన్ కోసం ట్రై చేస్తారు. కానీ ఎవరి బాధ వాళ్ళదే. వెయిట్ లాస్ వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారో వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా అంతకన్నా పది రెట్లు బాధపడుతూనే ఉంటారు. ఎవరి బాధని ఇక్కడ తక్కువగా చూడకూడదు. వాళ్ళని కూడా సమాజంలో హీనంగానే చూస్తూ ఉంటారు. ఇప్పుడు వెయిట్ పెరిగి లావుగా తిరిగామని ఎలా చూస్తూ ఉంటారో, అండర్ వెయిట్లో ఉన్న మగపిల్లల్ని కానీ ఆడపిల్లల్ని కానీ సమాజం అలాగే చూస్తుంటుంది. కాబట్టి ఎవరి బాధ వాళ్ళదే. అందరి కోసం మనం ఉన్నాం కాబట్టి Herbal life nutrition అందరి కోసం ఉంది. బరువు తగ్గాల్సిన వాళ్ళ కోసం ఉంది, సేమ్ టైం బరువు పెరగాల్సిన వాళ్ళ కోసం ఉంది. ఇబ్బంది ఏమీ లేదు. మీరు కాంటాక్ట్ అయినట్టయితే మీ ఇంటి దాకా ప్రొడక్ట్ వస్తుంది. మీరు ఎలా వాడుకోవాలి, మీ ప్రోగ్రామ్ ఎలా డిజైన్ చేయాలో మొత్తం నేను నీట్గా చెప్తాను అనమాట. మీకు వాట్సాప్లో టచ్లో ఉంటాను, డైలీ డైట్ ప్లాన్ క్లాసెస్ పెడుతూ ఉంటాను, జూమ్ క్లాసెస్ పెడుతూ ఉంటాను, అన్నీ ఇస్తూ మీకు చక్కగా గైడ్ చేయడం జరుగుతుంది. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే మన మెయిన్ ఎజెండా అనమాట. Bye bye.